నేను భవిష్యత్తులో కూడా దరమను కూడా చూస్తుంటాను కానీ మధ్యంతర దేని అందికి మీ అందరికి కొంత ₹400 ఆఫీస్ అయితే ఈ విధంగా కొనసాగించే బాయిన మేము కొనలేము కదా అందుక ఆ ధారణగా సంవత్సరానికి 9 జిల్స్ తీర ఆడతలేం 9 జిల్స్ మీకు తప్ప ఇంకా మనకి అవర్ లేదు చూడాలండి

தர்வா <laughs> हेलो मैंने संकट करेंगे ओके नमस्कार आपसे थोड़ा बात करना हूं हां बात करें सर रिमाइंडिंग बहुत ज्यादा अनुवाद एकदम से सुन पिन छाप लॉगन बात करता हूं रवि सर क्या बात है గాయాలైన వారికి నిర్మయం దర్శిస్తున్నావు దీంట్లోనే చనిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలు ఉన్నారు ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళకు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉంది వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేగలుగుతా ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటా ఇక్కడ మా ఆఫీసర్లు కూడా నేను చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళు గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు పెట్టించాలి కల్పించాలి నిన్న కూడా చిన్న చిన్న ఉంటారు చెప్పారు కూడా కరెక్ట్ చేస్తాం ఏదేమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీ పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితులను పరామర్శించి ప్రాణాలకు ఇవ్వాలి తర్వాతనే ఫ్యాక్టరీ వాస్తవం సేఫ్టీ ఆడిట్ ఉండాలి ఇవన్నీ కూడా కొంతమందిగా ఉండాలి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చర్యలు తీసుకున్నారు కుటుంబ

వాళ్ళు విమర్శలు చేస్తారు ప్రజలు అర్థం చేసుకుంటారు ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం నేను వచ్చి అరవై రోజులు ఈ జాతగాని అసమర్థ వల్ల ప్రస్తుతం కూలిపోయిన వల్ల పెట్టుకోవాల్సిన అవసరం తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇతనే మాట్లాడుతూ ఉంటారు ఏదో శవాలు కదా